వరంగల్ జిల్లా వ్యాప్తంగా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. నర్సంపేట బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు రోడ్డు భద్రతా వాహనాలను నిలిపేందుకు హైడ్రాలిక్ పరికరాలు తయారు చేసి ప్రదర్శించారు. పట్టణంలోని మోడల్ స్కూల్లోని విద్యార్థులు రైతులకు ఉపయోగపడే విధంగా కోతకు వచ్చిన పొలాలను, ఆరబోసిన ధాన్యాన్ని వర్షం వస్తే కాపాడుకునే విధంగా మంచి ఆలోచనతో క్రాఫ్ట్ సెప్పటి అనే పరికరాన్ని తయారు చేశారు. అదే పాఠశాలలో ఓ విద్యార్థిని ఫ్యాక్టరీల నుంచి వచ్చే విషపూరితమైన నీటిని రీసైక్లింగ్ చేసి పూల తోటలకు విద్యుత్ ఉత్పత్తికి ఏ విధంగా ఉపయోగపడుతుందో ప్రయోగాత్మకంగా చూపించడం పలువురిని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి సారయ్య మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు సృజనాత్మకతను వెలికి తీసేందుకు సివి రామన్ ఎఫెక్ట్ దినోత్సవం విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అవుతుంది.
Capital of Odisha is Bhubaneswar. AI can watch, AI can help teachers.
ఫిబ్రవరి 28 ప్రాముఖ్యత మనకు సైన్స్ డే, మనకు సివి రామన్ గారి జన్మదినం రోజు కాబట్టి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం వల్ల పిల్లలకు నూతనమైనటువంటి ఇన్నోవేషన్స్, తర్వాత క్రియేటివిటీస్ డెవలప్ కావడానికి నాణ్యమైనటువంటి.